నా ఇష్టం, ఎన్ని గంటలైనా చేయిస్తా, ఎవడు కళ్ళు తెరవకూడదు, నా ఇష్టం, కళ్ళు మూసుకోండి అన్నాడు. మధ్యలో ఎవరు కళ్ళు తెరవకూడదు అన్నాడు. అలాగే గురుగారు మీ ఇష్టం, ఎన్ని గంటలు చేయించండి. ఆయన ఓకే కళ్ళు తెరవండి అన్నాడు. కళ్ళు తెరిచాడు. ఇప్పుడు మీరు ఎన్ని గంటలు ధ్యానం చేశారు తెలుసా అన్నాడు. మాకు తెలియదు గురుగారు. నాకు తెలుసు, నేను మిమ్మల్ని ధ్యానం కూర్చో పెట్టానే టైం చూసుకున్నాను నేను. రాత్రి 10 అయింది. ఇప్పుడు మిమ్మల్ని లేపినప్పుడు చూసా, 2 అయింది. అంటే ఇప్పుడు మీరు 4 అవర్స్ ధ్యానం చేశారయ్యా అన్నాడు. ఫస్ట్ టైం 4 అవర్స్ చేసి నేను అక్కడే, అంతకుముందంతా 1 గంట చేసేవాడిని. అప్పుడు నాకు ఎలా ఉందంటే కేవలం 15 నిమిషాలు చేసినట్టుంది. మనోహర్ నీకు విషయం చెప్పాలరా అన్నాడు. ఏంటి సార్ అన్నాడు. 4 గంటలు కూర్చుంటే ధ్యానంలో 10 నిమిషాలే చేసినట్టు ఉంటే వాడు కరెక్ట్గా ధ్యానం చేసినట్లు, వాడు కరెక్ట్ ధ్యానం చేసినట్టు, ఆమె కరెక్ట్ ధ్యానం చేసినట్టు. కొంతమంది 15 నిమిషాలు కూర్చొని నేను 4 గంటలు చేసినట్టుంది అంటారు. వేస్ట్ ఫెలోస్ వాళ్ళు. వాళ్ళు చేసి పావు గంటే, కానీ నేను 4 గంటలు కూర్చున్నామంటారు. బాగా తెలుసుకోవాలి ధ్యానం చేసేవాళ్ళు. టైం తెలియకూడదు మనకు.